ఇలవైకుంఠం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానం. శ్రీనివాస్ అంటే సిరి కొలువైనవాడు అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే సిరి సంపదలతో తులతూగుతున్నాడు తిరుమల శ్రీ వెంకటేశుడు. భక్తులు సమర్పించే కానుకలు ఆపద మొక్కుల స్వామిని అపర కుబేరుణ్ణి చేస్తున్నాయి. అంతకంతకు పెరుగుతున్న స్వామివారి ఆదాయం కొండంత అవుతోంది. ఏటికేడు శ్రీ వెంకటేశ్వరుడి హుండీ ఆదాయం రికార్డులు బద్దలు కొడుతోంది. సామాన్యుడి నుంచి సంపన్నుడి దాకా తిరుమల వెంకన్న హుండీలో కానుకలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నాడు. దీంతో తిరుమలేశుడిని దర్శించుకునే భక్తుల సంఖ్యకు తగ్గట్టుగానే హుండీ ఆదాయం కూడా భారీగా పెరుగుతోంది. గత రెండేళ్లుగా ప్రతి నెల హుండీలో సమర్పించే కానుకల ఆదాయం ఎంతో తెలుసా? వంద కోట్ల పైమాటే. ఇరవై రెండు నెలలుగా నిత్యం వంద కోట్ల పైగానే హుండీ ఆదాయం టీటీడీకి జమ అవుతోంది. ప్రతిరోజు భక్తులు సమర్పించుకునే కానుకలు మూడు నుంచి ఐదు కోట్ల మధ్య ఉంటున్నాయి. ఈ డిసెంబర్ నెలలో రికార్డులు బద్దలు కొట్టేలా నూట పదహారు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. డిసెంబర్ నెలలో శ్రీవారి హుండీలో కాసుల వర్షానికి సంబంధించిన లెక్కలు ఒకసారి చూద్దాం. అపర కుబేరుడు డిసెంబర్ పదకొండున ఐదు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల కానుకలు వచ్చాయి. ఇక డిసెంబర్ ఇరవై నాలుగున వైకుంఠ ఏకాదశి రోజున ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయల కానుకలు. తొమ్మిది రోజుల పాటు నిత్యం నాలుగు కోట్లకు పైగానే ఆదాయం సమకూరింది. ఇక దేశంలోనే అధిక ఆదాయం సమకూరే హిందూ దేవాలయాల్లో తిరుమల శ్రీవారి టెంపుల్ది ప్రథమ స్థానం. కోరిక కోరిన కోరికలు తీర్చే ఏడుకొండల వాడికి అదే స్థాయిలో కానుకలు సమర్పించుకుంటూ వస్తున్నారు. ఏటికేడు తిరుమలకు వెళ్లే భక్తులతో పాటు స్వామికి వచ్చే ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతోంది. ప్రతి నెల వంద కోట్ల రూపాయలకు పైగా ఆదాయం. డిసెంబర్ నెలలోనే నూట పదహారు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయల కానుకలు. ఇప్పటికే పదిహేడు వేల కోట్ల రూపాయల బ్యాంకు డిపాజిట్లు. రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వందల కోట్లకు పైగా ఆదాయం సమకూరింది. క్షణం పాటు శ్రీవారి దర్శనం లభిస్తే చాలు అని భావించే భక్తులతో తిరుమల కొండ నిత్యం కిటకిటలాడుతూ ఉంటుంది. దేశ విదేశాల నుంచి శ్రీనివాసుని దర్శనం కోసం భక్తులు వస్తుంటారు. ఒక్క రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే రెండున్నర కోట్ల మంది ఆ వడ్డీ కాసుల వాణ్ణి దర్శించుకున్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై మాసంలో అత్యధికంగా నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల హుండీ ఆదాయం లభించింది. నవంబర్ నెలలో అత్యల్పంగా నూట ఎనిమిది కోట్ల రూపాయల హుండీ ఆదాయం వచ్చింది. మొత్తంలో ఏడాదిలో పద్నాలుగు వందలకు పైగా సంపద పోగైంది.